Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన పప్పు టమాటా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు పప్పు తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పుకు తగినంత నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పావు నూనె, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, పసుపు, కారం, ధనియాల పొడి, మెంతు పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని 3 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఈలోపు మనం తాలింపు కోసము ఎల్లిపాయ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు నూనె పోసుకోవాలి. ఆ తర్వాతకు కొద్దిగా జీలకర్ర, ముందుగా దంచిపెట్టిన ఎల్లిపాయ ముద్దను వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ తాలింపును పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఇలా ఉడికింది. మళ్ళీ ఒకసారి కలబెట్టుకుంటే పప్పు ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ముందుగా పెట్టుకున్న తాలింపుని ఇందులో పోసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరొకసారి పొయ్యి మీద పెట్టుకొని మసలు పెట్టుకోవాలి. కొద్దిగా పుల్లదనం కోసము ఒక నిమ్మకాయ తీసుకొని ఇందులో పిండుకోవాలి. చింతపండు బదులు నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. చలవను కూడా చేస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత టేస్ట్ కోసం కొంచెం ఇంగువ పొడి వేసుకొని కలుపుకోవాలి. వేడి వేడి పప్పు టమాటా రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.